చంద్రబాబు కోసం కాన్వాయ్ వెంట మహిళ పరుగులు. విజయవాడలో కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వెళ్లిన టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడిని చూసేందుకు ఓ మహిళ కాన్వాయ్ వెంట పరుగులు తీసింది. అది గమనించిన బాబు వెంటనే కాన్వాయ్ను నిలిపి ఆమెతో మాట్లాడారు. తన పేరు నందిని అని, తమరిని చూసేందుకు మదనపల్లి నుంచి వచ్చానని చెప్పింది. సెక్యూరిటీని వారించి చంద్రబాబు ఆమె వివరాలు తెలుసుకున్నారు. ఆమెను ఆప్యాయంగా పలకరించి ఫోటో దిగారు.
ఏం కాదు, ఏం కాదు. ఉండండి, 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 మీరు ఉండండి. ఏ మీరు గమనండి.
కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడిని చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు దారి పొడవునా స్వాగతం పలికారు. ఏ కన్వెన్షన్లో కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైన చంద్రబాబును చూసేందుకు మదనపల్లికి చెందిన ఓ మహిళ కాన్వాయ్ వెంట పరుగులు పెట్టింది.
నా ప్రాణం సార్.
నీ పేరమ్మా?
Sir Nandini Roy sir, Madanapalle sir.
Thank you Nandini, thank you Nandini.
Please ఒక్కసారి కాల్.
ఆ మహిళను కారులోంచి చూసిన చంద్రబాబు వెంటనే కాన్వాయ్ను ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిచి మాట్లాడారు. తనది మదనపల్లి అని, తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబుపై అభిమానంతో చూడడానికి వచ్చాను అని చెప్పింది.
సార్ కాలు పట్టుకుంటాను సార్.
నువ్వు పర్వాలేదు, వద్దు, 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 కాళ్ళు వద్దు, కాళ్ళు వద్దు, చేతులు, చేతులు. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
తనను చూసి ఎమోషనల్ అయిన ఆ మహిళతో చంద్రబాబు మాట్లాడారు. సెక్యూరిటీని వారించి ఆమె వివరాలు తెలుసుకున్నారు. మా కష్టం ఫలించి మా కోరిక మేరకు మీరు సీఎం అయ్యారు సార్. ఒక్కసారి మీ కాళ్ళు మొక్కుతాను అంటూ ఆ మహిళ అనగా చంద్రబాబు సున్నితంగా వారించారు. ఆమెను ఆప్యాయంగా పలకరించి ఆమెతో ఫోటో దిగారు. తనకు జ్వరం ఉన్నా చూడాలని వచ్చాను అని నందిని చెప్పగా ముందు ఆసుపత్రికి వెళ్ళు అంటూ సూచించారు. ఆమె ఎక్కడ ఉంటారో తెలుసుకుని అవసరమైన వైద్య సాయం చేయాలని పార్టీ నేతలకు చంద్రబాబు నాయుడు సూచించారు. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi films. Thank you.